హాయ్ అండి, నేను ఈరోజు నా హెయిర్ కేర్ చూపించబోతున్నాను. హెయిర్ స్ట్రాంగ్గా లాంగ్గా అవ్వాలి అనుకుంటే ఇది ఖచ్చితంగా ట్రై చేయండి. ఒక కప్పు మందారాకులు, ఒక పువ్వు మందార పువ్వు, పావు కప్పు గోరింటాకు, నెక్స్ట్ వచ్చేసరికి పావు కప్పు బీట్రూట్ అయితే తీసుకుంటున్నాను. 2 స్పూన్స్ పెరుగు అయితే తీసుకోండి, మీకు డాండ్రఫ్ ఉంటే, లేకపోతే స్కిప్ చేసేసేయండి. నెక్స్ట్ అన్నీ పేస్ట్ చేసేసుకోండి, విడివిడిగా అయితే పేస్ట్ చేసుకోండి. పెరుగు అయితే గోరింటాకులు అయితే వేసుకోండి 2 స్పూన్స్. బీట్రూట్, గోరింటాకు, నెక్స్ట్ వచ్చేసరికి మందారాకు పేస్ట్. ఫస్ట్ మందారాకు పేస్ట్ వేసుకొని నెక్స్ట్ గోరింటాకు మిక్స్ చేస్తున్నాను. బాగా మిక్స్ చేసుకోవాలండి అన్నీ. మందారాకు జుట్టు స్మూత్నెస్కి, స్ట్రాంగ్నెస్కి హెల్ప్ అవుతుంది. గోరింటాకు అయితే బ్లడ్ సర్క్యులేషన్ని ఫాస్ట్ చేసి హెయిర్ ఫాల్ అయితే తగ్గిస్తుంది. బీట్రూట్ అయితే మన హెయిర్కి షైన్ అయితే ఇస్తుంది. ఇది కూడా సేమ్ హెయిర్ ఫాల్ అయితే తగ్గిస్తుంది. ఫస్ట్ మెయిన్గా స్కాల్ప్కి అప్లై చేయండి, అప్పుడే రిజల్ట్స్ అనేవి చాలా ఫాస్ట్గా తెలుస్తాయి. వీడియోలో చూస్తున్నారు కదా, ఇలా అయితే అప్లై చేసుకోండి. నెక్స్ట్ వచ్చేసరికి ఒక్కొక్క పాయకి ఇలా అప్లై చేసేసుకోండి. ఫుల్ హెయిర్ అయితే కవర్ అయిపోవాలి. 1 అవర్ ఉంచుకొని హెయిర్ అయితే వాష్ చేసేసుకోండి. వాష్ చేశాక హెయిర్ చాలా స్మూత్గా బ్లాక్గా కనిపిస్తుంది. నేను మంత్లీ 2 టైమ్స్ అయితే అప్లై చేస్తాను. హెయిర్ చాలా లాంగ్ అవుతుంది. తప్పకుండా ట్రై చేయండి. ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి.